నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక మన రాష్ట్ర పశుసంవర్ధక మత్స్య పాడి పరిశ్రమ యువజన సర్వీసులు క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరి నిన్న ఒక మాట అన్నాడు ఒక మీటింగ్లో. ఒకవేళ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన బిల్లులు మీకు రాకపోతే నా ఇల్లు అమ్మైనా సరే మీ అందరికీ కూడా పైసలు వచ్చేలాగా చేస్తా అని చెప్పిండు. ఎంతమంది ఇల్లులు అమ్ముతావు బాబు, ఎంతమందికి డబ్బులు ఇస్తావు? ఈ రాష్ట్రంలో మరి ఈ సంవత్సరానికి మీరు పెట్టుకున్నటువంటి బడ్జెటే పన్నెండు వేల ఏడు వందల నలభై కోట్లు ఉన్నది ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి. మరి మీ నియోజకవర్గంకి ఇస్తావా, మీ ఊరికి ఇస్తావా, లేదా మొత్తం రాష్ట్రానికి అంత పంచుతావా? మరి నీ దగ్గర అంత పెద్ద ఇల్లు ఉందా? ఈసారే ఎమ్మెల్యే అయితేవి, ఈసారే మంత్రి అయితేవి, మరి అంతగానం పైసలు ఉన్నాయా నీ దగ్గర అని రాష్ట్ర ప్రజలంతా అంటా ఉన్నారు. ఒకసారి చూడండి.
పునాది మీద చూపించి లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. మీరందరూ కూడా పునాది వేయాల్సిందిగా కోరుతా ఉన్నా.
సరే, ఈసారి మంత్రివైనవు, అదృష్టం పలికింది. మన ముదిరాజు సోదరులంతా కలిసి మిమ్మల్ని ఎట్టి పరిస్థితులలో మంత్రివర్గంలోకి తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసిండ్రు. మీ మనకు ఉన్నటువంటి జనాభాను బట్టి ఖచ్చితంగా మనకు అవకాశం వచ్చింది, తప్పకుండా రావాల్సిందే, నిజంగా వాళ్ళందరికీ ప్రతినిధిగా ఉండాల్సిందే. కానీ ఇక్కడ నువ్వు ఉన్నటువంటి పార్టీలో నీ ప్రభుత్వంలో మరి మొన్నటిదాకా రైతు భరోసా కూడా పడకపోతే ఒక్కనాడు మాట్లాడకపోతేవి. అంతకంటే ముందు రైతు రుణమాఫీ సగం చేసి మిగతా అంతా ఎగబెడితే మరి ఒక్కనాడు కూడా ఇట్లా అనకపోతేవి. మరి నేను ఇస్తా, నా ఇల్లు అమ్మిస్తా, లేకపోతే నా ఆస్తులు అమ్మిస్తా అని పెట్టకపోతేవి. మరి మంత్రివి కాగానే ఎందుకు ఇంత అత్యుత్సాహం? మొన్న మొన్ననే అవుతుంది కదా అన్నా మన బీసీని మంత్రిని అంటావా? బీసీ మంత్రి కావచ్చు, కానీ మనోళ్ళకి ఈ అత్యుత్సాహం ఎక్కువ. ఇట్లా మరి ఒక్కడు అనడే, మనకెందుకు ఆత్రం? మరి మిగతా మంత్రులు ముఖ్యమంత్రి అంటలేడు. మరి నా రాష్ట్ర రైతాంగం కోసం నేను ఏదైనా చేస్తా, నా రాష్ట్ర ప్రజల కోసం నేను ఇచ్చిన హామీల కోసం ఏదైనా చేస్తానని అంటలేడు ఎందుకు? పైసలు లేవు, నా తాడు లేవు, నన్ను ఏం చేయమంటారు? ఆయన డైలాగు పోరగాళ్ళు మీమ్స్లో పెట్టుకుంటా ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. అప్పు పుడతలేదు, నన్ను ఏం చేయమంటారు? కోసుకొని తిన్నా నా దగ్గర పైసలు లేవు అన్నాక ఇక మరి వాళ్ళేమో అట్లా మాట్లాడితే మనకేం అత్యుత్సాహం అయ్యింది? ఇల్లు అమ్మైనా పెడతా, ఏం ఎన్ని ఎన్ని వేల కోట్లది ఉంది మన ఇల్లు, ఏమక్కరా? మీరు పెట్టుకున్న బడ్జెట్ ఎంత ఉంది తెలుసా? ఈ రా ఈ సంవత్సరానికి మీరు కడతా ఉన్న ఇళ్ళకు పన్నెండు వేల ఏడు వందల కోట్లు ఉన్నది. సరిపోతుందా మన ఇల్లుకు? మరి సమానం ఉన్నదా? మరి ఎవరి కోసం అన్నవి ఇది? మీ ఊరల కోసమా, మీ నియోజకవర్గమా, మరి రాష్ట్ర ప్రజలకా? నువ్వు ఇప్పుడు రాష్ట్రానికి చెందినవు, అది నేను అడిగేది. ఏదో నీ ఊరోళ్ళకో లేకపోతే ఆడ కనబడ్డ పది మంది కోసానికో చెప్తే నడవదు అట్లా. నీ ఇల్లు ఎన్ని ఇల్లులు ఉన్నాయి, ఎంతమందికి అమ్ముతావు, ఎంతమంది కోసం అమ్ముతావు అని ఇలా మీ మక్తల్ నియోజకవర్గ ప్రజలు అడుగుతా ఉన్నారు. ఇగో ఇంకోటి ఇంకేమంటారు చూడండి.
పునాదులు అయిపోగానే ఖచ్చితంగా కట్టుకోండి, మళ్ళీ ఒక లక్ష రూపాయలు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా.
అబ్బా,
గోడలు అయిపోగానే చెత్త వేయండి.
నీకు ఎరకలేక ఇవన్నీ మాట్లాడుతున్నావు కానీ మీ దాంట్లో దొంగలు ఉన్నారా? మీ ముఖ్యమంత్రి, మీ గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఆ దొంగలను నమ్ముకొని నువ్వు ఈ మాట ఇస్తే రేపు పొద్దుగల నువ్వు ఇరుకుతావా నడుమిట్లా? రుణమాఫీ కోసానికి మాట్లాడిన వాళ్ళు కూడా అటే వీకిరు, ఇప్పటిదాకా పత్తలేడు. పొన్నం ప్రభాకర్ని గట్టిన ఇరికిచ్చిర్రు. మార్చిలో షెడ్యూల్ వస్తుంది, మార్చిలో షెడ్యూల్ వస్తుంది అని చెప్పించారు ఆయనతోని. పోయి పోయి ఎల్లమగులే చెప్పిండు ఆయన. కానీ ఏమైంది లాస్ట్కి? ఇరికింది పొన్నం ప్రభాకర్. దొంగలు పక్కపంటున్నారు. తుమ్మల నాగేశ్వరరావు చెప్పాల్సిన ముచ్చట పొన్నం ప్రభాకర్తో చెప్పించారు. వాడు అటు వీడు ఇటు అన్నట్టు అయిపోయింది. అయ్యి అటు గుడిచిటు నాశనం అదైతే. మరి అదెందుకో ముఖ్యమంత్రి చెప్పకపాయా? ఇప్పుడే పోయి తెచ్చుకోరి, ఇప్పుడే మాఫీ చేస్తా, రేపే మాఫీ చేస్తా, నేను రాగానే చేస్తా అని చెప్పినోడు చెప్పొచ్చు కదా. ఇప్పుడే తెచ్చిర్రి, నేను ఇప్పుడే ఇచ్చేస్తా మీ అందరికి రెండు లక్షలు అన్న సన్నాసిని పట్టుకోవాలి కదా, అన్నోడు చెప్పాలి కదా. ఆయనతో చెప్పలేరు, మళ్ళా బీసీ మంత్రితో చెప్పించారు. నేను ఇలా బీసీలు లేకపోతే ఎస్సీలు లేకపోతే ఎస్టీలు లేకపోతే ఓసీలు అని చెప్పి నేను ఈ తారతమ్యాలు మాట్లాడట్లే. మీకెందుకు అత్యుత్సాహం అంటా ఉన్నా? మొదటిసారి మంత్రులు లేరు, మొదటిసారి ఎమ్మెల్యే లేరు. ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకుంటారా లేకపోతే వాళ్ళ ట్రాప్లో పడతారా అని అడుగుతున్నా. వాళ్ళు భ్రమలు కల్పిస్తారు, మోసం చేసుట్ల దిట్ట వాళ్ళు, హామీలు ఇచ్చుట్ల ముంచుట్ల వాళ్ళు మంచి నేర్పర్లు అయ్యారు. మీరెందుకు అలా ట్రాప్లో పడతా ఉన్నారు? నేను ఇస్తా, నా ఇంట్లోకి వెళ్ళి ఇస్తా, ఎన్నని ఇస్తావా? రాష్ట్ర బడ్జెట్ మూడు లక్షల కోట్లు, అదన్న ఎరకదా లేకపోతే సగం సగం మాటలు ఇవన్నీ? మొత్తానికి ఒక నలభై యాభై వేల కోట్లు కావాలి ఒకవేళ మీరు చెప్పిన ఈ నాలుగేళ్లలో మీరు కట్టాల్సిన ఇల్లు అదే పదహారు లక్షల ఇల్లు కావాలంటే యాడికెళ్ళి వస్తాయి? ఇంకా మొన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తాడు ఇరవై లక్షల ఇల్లు కడతామంటాడు. ఏమన్నాడు ఇంకా? తల తాకట్టు పెట్టైనా అని చెప్తాడు, తల టైర్ కింద పెడతా అన్నాడు రుణమాఫీ చేయకపోతే. మరి ఆడవేయండి ఇప్పుడు? అట్లనే ఇది కూడా అంతే, తల తాకట్టు పెడతా అంటాడు, రేపు పొద్దుగల పీక్తాడు. వేల కోట్లు ఉన్నోడు అసలు తలకాయ పెడతా గుండెకాయ పెడతా అంటుండు. కానీ నీకేం అక్కరా, నువ్వు ఎందుకు ఆత్రపడతా ఉన్నావు? మరి మొత్తం భుజాల మీద ఎందుకు వేసుకోవాల్సి వస్తుంది? ఆ గృహ నిర్మాణ శాఖ మంత్రికి లేని ఆ తొందర, పైగా ముఖ్యమంత్రికి లేని తొందర మనకెందుకు వచ్చింది? ఇల్లు అమ్మైనా పెడతా అనాల్సినంత అవసరం ఏమున్నది? ఇగో
మీరు చెత్త వేసిన తర్వాత మీకు రెండు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. ఖచ్చితంగా ఎవరు ఎనికి పోవాల్సిన అవసరం లేదు. గతం మాదిరి కాదు, ఇప్పుడు ఇచ్చినాం మళ్ళీ వస్తే కాదు, కట్టుకుంటే మళ్ళీ అప్పుల పోలేతాం, మళ్ళీ వస్తే కానీ బాధపడి మనం బెదిరుకొని మీరు ఇల్లు కట్టుకోకుండా ఉండకూడదు. నేనేమంటున్నా అక్క, ఈ రెండు వందల తొంభై మూడు మంది మీరు ఇల్లు కట్టుకోండి. సందర్భం వస్తే నా ఇల్లు అమ్మినా మీకు బిల్లులు పే చేస్తా, కానీ ఇది ఎవరి బిల్లులు కూడా ఆపరించి
సందర్భం వస్తే నా ఇల్లు అయినా అమ్మి ఆ బిల్లులు పే చేస్తా అంటా ఉన్నాడు. ఇక వాళ్ళు నిన్ను నీ ఇల్లు ఎట్లయినా అమ్మిపిస్తారు పక్కా, నాకు ఐడియా ఉన్నది. ఎందుకంటే ఆ మంత్రులు ఎట్లాగూ చెయ్యరు, ముఖ్యమంత్రి ఎట్లాగూ ఒప్పుకోడు, కంప్లీట్ కావవి. ఇదే మాట గతంలో రుణమాఫీకి చెప్పినా బాగుండేది, రుణం రైతు భరోసాకి చెప్పినా బాగుండేది, అట్లే తులం బంగారం చెప్పినా బాగుండేది, స్కూటీకి చెప్పినా బాగుండేది. కానీ చెప్పరు.
ఇలా ఈ మాట చెప్పి అనవసరంగా ఇరుక్కున్నావు. మనకు జర్రంతిస్తే ఇక ఆగమన్నట్టు మొన్న అసెంబ్లీలో కూడా అంతే. పొన్నం ప్రభాకర్ వాళ్ళకంటే ఎక్కువ ఎగురుతున్నాడు, ఇంతింత ఎత్తు ఎగురుతూ ఉన్నాడు ప్రతిపక్షాల మీద. చేయండి అయ్యా, ప్రతిపక్షాల మాటల దాడిని మీరు ఎట్లా కట్టడి చేస్తారు, లేదా వాళ్ళకి ఎట్లా కౌంటర్ ఇస్తారు, ఎట్లా సమాధానం చెప్తారు, చెప్పే విధానం చెప్పాలి. కానీ ఆ చెప్పేటోడు కూర్చుంటాడు సప్పుడేక, వీళ్ళనే ఎగేస్తూ ఉంటారు. నడుమిట్లా ఎవడు బలవుతుండ అనేది నా ప్రశ్న. ఎందుకు మీరెందుకు కొత్తగా అయిన మంత్రులు ఇట్లా ఇంత ఆవేశంగా ఇంత అత్యుత్సాహంగా ఎందుకు పోతున్నారు? అది అవుతుందా కాదా పక్కాగా? మరి కాకపోతే రేపు పొద్దుగాలు ఇస్తావా? దీనికోసానికైతే రెడీ ఉండిగా ఇల్లు బేరం పెట్టు, ఎట్లా నాకు తెలుసు, నీ ఇల్లు బేరం పెట్టకపోతే నడవది. ఆ ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేయరు ఇల్లు ఎట్లయినా. ఇప్పటికే గ్రామాలలో ఎటెడు పోతుంది ఏమవుతుందో అంతా చూస్తూ ఉన్నాం, రోజు మాట్లాడుతూ ఉన్నాం. నీ ముఖ్యమంత్రికి ఆ చిత్తశుద్ధి లేదు, నీ ఇల్లు అమ్మి పిచ్చుడు పక్కా గ్యారంటీ రాసి పెట్టుకో వాకిటి శ్రీహరి అన్న.